Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి పన్నీర్ కర్రీ అండి. నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్.
ఇది బిర్యానీ, చపాతీలోకి దేనిలోకైనా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలండి:
ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బఠానీ అండి, కరివేపాకు అండి, టమాటా. ఆనియన్ కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వాటిని అన్నిటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఆనియన్ వేసాను, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకటి మనం పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి రెసిపీ. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోనండి. మీ ఇష్టం అండి, ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసాను, కరివేపాకు వేసాను, బఠానీ అండి, పచ్చి బఠానీ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. మూత పెట్టేసి ఉంచండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఉండి కొంచెం కాజు తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లోనే పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు గ్రేవీ చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేయాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం కాజు పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకండి ఉప్పు, కారం వేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి కారం తీసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసి ఉంచాలండి. పన్నీర్ అండి, వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వేడి నీళ్ళండి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి పెట్టుకున్నాను. గోరువెచ్చని నీళ్ళండి. ఈ పన్నీర్ కట్ చేసిన తర్వాత వాటర్లో ఒక 2 నిమిషాలు ఉంచాలండి. ఇప్పుడు సాఫ్ట్గా అయితే బాగుంటాయండి. ఫ్రై చేసి వేస్తారు కదా, ఒకసారి ఈ విధంగా వేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పన్నీర్ ముక్కలు వేసుకోవాలి.
పన్నీర్ వేసిన తర్వాత అండి ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. కొంచెం బటర్ కానీ గీ కానీ వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. నేను కొంచెం వేసాను. కొత్తిమీర వేసుకోవాలండి చివరిలో. ఒక స్పూన్ అండి షుగర్ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్, చక్కెర అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.